Hello friends, welcome back to Vande Bharat Properties. మంచి ప్రాపర్టీ, రెండు వైపుల రోడ్డు ఉండి నీట్ కన్స్ట్రక్షన్తో మంచి కమ్యూనిటీలో ప్రాపర్టీ కోసం చూస్తున్న కస్టమర్స్ కోసం ఈరోజు డేట్లో నార్త్ వెస్ట్ కార్నర్తో ఉన్న ప్రాపర్టీ మేము ఎందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీకి రెండు వైపులా 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మంచి కాలనీ అసోసియేషన్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. స్పెషలీ Hyderabad బడంగ్పేట్ నుంచి ఆదిబట్ల వైపు ప్రాపర్టీ కోసం చూస్తున్న కస్టమర్స్, మెయిన్ రోడ్కి దగ్గరలో ప్రాపర్టీ చూస్తున్న కస్టమర్స్ కోసం ఈ ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. బస్ స్టాప్కి దగ్గరలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. స్కూల్స్ అండ్ కాలేజెస్ ఉన్న ప్రిమిసెస్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న నార్త్ వెస్ట్ కార్నర్ ప్రాపర్టీ రెండు వైపులా 30 ఫీట్ రోడ్ ఉంటుంది. 1,30,00,000 బడ్జెట్ సెగ్మెంట్లో ప్రాపర్టీ ఉంటుందండి. మీరు 75 to 90% bank లోన్కి వెళ్ళిపోవచ్చు. ఏ బ్యాంక్ నుంచి అయినా మీరు లోన్కి వెళ్ళి ఈ ప్రాపర్టీని గ్రాబ్ చేసుకోవచ్చండి మీ IT returns బట్టి. ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్తే నార్త్ ఫేసింగ్కి 25 వెడుతుంటుందండి. మెయిన్ ఎంట్రన్స్ గేట్ కూడా మనకి నార్త్ ఫేసింగ్కి ఇవ్వడం జరిగింది. వెస్ట్ ఫేసింగ్లో 54 ఉంటుందండి డైమెన్షన్. లెంత్ కింద మీరు తీసుకోవచ్చు. అది ఒక షటర్ ఇవ్వడం జరిగింది వెస్ట్ ఫేసింగ్లో. వెస్ట్ ఫేసింగ్ కూడా 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఎలివేషన్ చాలా బాగా డిజైన్ చేయడం జరిగింది. రెండు వైపులా రోడ్ ఉండడం వల్ల మనకి 100% వెంటిలేషన్ ఇంట్లో వచ్చే విధంగా ప్రాపర్టీ డిజైన్ చేశారు. ఈ ప్రాపర్టీకి ఉన్న ఇంకొక అడ్వాంటేజ్ లిఫ్ట్ ప్రొవిజన్ ఉంటుందండి. ఈ ప్రాపర్టీకి G+1తో పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్షన్ పూర్తిగా కన్స్ట్రక్షన్ చేశారు. లిఫ్ట్ ఒకటి ప్రొవిజన్ కింద ఇవ్వడం జరిగింది. కావాలనుకుంటే మీరు +2 పెంట్ హౌస్ కూడా అటాచ్ చేసుకునే విధంగా లిఫ్ట్ ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. పూర్తి వీడియో చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. మీకు ప్రాపర్టీ నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మీరు కాల్ చేసుకొని ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి రండి. ప్రిసైజ్ లొకేషన్ పిన్ వాట్సాప్లో షేర్ చేయడం జరుగుతుంది. మీరు లొకేషన్ తీసుకొని ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి రావచ్చు. ఈ ప్రాపర్టీ Hyderabad ఎల్బీ నగర్ బాలాపూర్ నుంచి రావచ్చు, లేదా ఆదిబట్ల నుంచి కూడా రావచ్చు. ఇది బడంగ్పేట్ నాదర్గుల్ మధ్యలో మనకి ఈ ప్రాపర్టీ లొకేట్ అయి ఉంటుంది. బెస్ట్ మీరు వాట్సాప్లో ఒకసారి కనెక్ట్ అవుతే మీకు లొకేషన్ షేర్ చేయడం జరుగుతుంది. ప్రాపర్టీ దగ్గరికి వచ్చేటప్పుడు ఒకసారి కాల్ చేసుకొని రండి. 1,30,00,000 కింద కోట్ చేయడం జరిగింది ప్రాపర్టీ. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేసుకుందాము. ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేసుకొని రూఫ్ టాప్ కవర్ చేసుకుందాము. రూఫ్ టాప్ కవర్ చేసుకున్న తర్వాత గ్రౌండ్ ఫ్లోర్ కవర్ చేసుకుందామండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి హాల్, 2 బెడ్రూమ్స్, కిచెన్, దేవుడు పూజారంతో డిజైన్ చేయడం జరిగింది. చాలా స్పేషియస్గా ఉంటుంది. స్పెషలీ ఇది రెండు వైపుల రోడ్ ఉండడం వల్ల మనకి వెంటిలేషన్ 100% ఉండింది. దాంతోపాటు ఇల్లు కూడా చాలా బాగా డిజైన్ కుదిరిందండి. ఇది డైమెన్షన్ చూసుకున్నట్లయితే 25 into 54 dimension, 150 గజాలతో కట్టిన ఈ కొత్త ఇండిపెండెంట్ ఇల్లు ఇప్పుడు రెడీ టు ఆక్యుపై పొజిషన్లో ఉంది. మీరు ఒక్కసారి మీ ఫ్యామిలీతో వచ్చి ప్రాపర్టీ చూడండి, 100% ప్రాపర్టీ నచ్చుతారు.
ఫస్ట్ ఫ్లోరు 2 బెడ్రూమ్స్, కిచెన్, హాలు చాలా స్పేషియస్గా ఉంటుంది. మీరు గ్రౌండ్ ఫ్లోర్ చూసుకున్నట్లయితే ఒక car parking, single bedroom, kitchen హాల్తో and west ఫేసింగ్లో ఒక షట్టర్తో ఈ ప్రాపర్టీ డిజైన్ చేయడం జరిగిందండి. ఖచ్చితంగా మీరు మీ ఫ్యామిలీతో వచ్చి ప్రాపర్టీ చూడండి, 100% మీరు ప్రాపర్టీ నచ్చుతారు. That's all for today. Please subscribe to our channel Vande Bharat Properties. మీరు కూడా Hyderabad లో ప్రాపర్టీస్ ప్రమోషన్, అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే మా టీంని కాంటాక్ట్ చేయండి. కాల్ చేయాల్సిన నెంబర్ 9550797979. That's all for.